నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. Kukatpally లోని సంగీత్ నగర్లో నివాసం ఉంటున్నటువంటి ఒక బాలిక హత్య కలకలం రేపినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నెల 18వ తేదీన Kukatpally లోని సంగీత్ నగర్లో ఒంటరిగా ఉన్నటువంటి బాలిక సహస్ర పైన ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల మరి ఎవరైనా ఇంకా ఇంటరాక్షన్ జరుగుతుంది. కానీ అతి దారుణమైన స్థితిలో ఆమె మిగతా జీవ పడిపెట్టినటువంటి ఏదైతే దృశ్యం ఉందో అందరినీ కూడా ఒకసారిగా అటు కంటతడి పెట్టిస్తుంది. అట్ the same time అటు చాలా అనుమానాలకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు ఆ ఘటన అంతా కూడా. అయితే 18వ తారీఖు నాడు Kukatpally లోని సంగీతనగర్లో నివాసం ఉంటున్నటువంటి కృష్ణ రేణుక దంపతులకు ఇద్దరు పిల్లలు, పెద్ద పాప సహస్ర, అబ్బాయి ఉండేవాళ్ళు. అయితే పాప 6వ తరగతి చదువుతుంది, 10 ఏళ్ల పాప సహస్ర. బాబు అతను కూడా స్కూల్కి వెళ్తున్నాడు. అయితే 18వ తేదీ నాడు కృష్ణ మెకానిక్ పనిపైన తను వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా రేణుక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ ఉంటే తను కూడా వర్క్ వెళ్ళిపోయింది. అయితే ఆ రోజు ఆ బాబుకి స్కూల్కి ఉండే, ఆ బాబు స్కూల్ ఉన్న నేపథ్యంలో స్కూల్కి దింపేయడం జరిగింది బాబు. అయితే ఆ రోజు స్కూల్ లేనటువంటి సహస్ర ఆ రోజు ఇంట్లో ఉండడం జరిగింది. ప్రస్తుతం నా వెనుక మీరు చూసుకోవచ్చు విజువల్స్. ఇదే ఇంట్లో Kukatpally లోని సంగీత్ నగర్లో ఇదే ఇంట్లో సహస్ర అనే బాలిక ఆ రోజు ఒంటరిగా ఉండడం జరిగింది. అయితే ఉదయం సమయంలో 9:30 గంటల ప్రాంతంలో ఆ ఇద్దరు అటు కృష్ణ, రేణుక, అదేవిధంగా బాబు ముగ్గురు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరిగింది పని నిమిత్తం. ఒంటరిగా ఉన్నటువంటి బాలిక మధ్యాహ్నం సమయంలో తన బాబు లంచ్ బాక్స్ కోసం వచ్చినటువంటి కృష్ణ తన బిడ్డ ఇదే ఇంట్లో పైన పెంట్ హౌస్లో విగత జీవిగా చూసి ఒక్కసారిగా షాక్ గురి కావడం జరిగింది. అసలు తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. రక్తపు మడుగులో తన పాపను చూసి ఒక్కసారిగా తట్టుకోలేకపోయాడు తండ్రి కృష్ణ. అయితే 4 రోజులు కావస్తుంది ఇప్పటికి కూడా అసలు ఎవరు చంపారు అనే దానిపైన ఇంట్రాగేషన్ జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, ఇదంతా సంగీత్ నగర్ ఏరియా అంతా కూడా ఎప్పుడు రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇదంతా కూడా. అంటే అసలు డీసెంట్ ఏరియా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఎప్పుడు రద్దీగా ఉంటుంది ప్రాంతం అంటే కూడా.
చాలా అటు వాహనదారులు కావచ్చు, తమ పనుల నిమిత్తం వెళ్తూ వస్తుంటారు. ఎప్పుడు రద్దీగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అంత దారుణంగా ఎవరు హత్య చేశారనేది మాత్రం ఇప్పటికి కూడా అది అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిందని చెప్పుకోవచ్చు. 4 రోజులు కావాల్సినప్పుడు కూడా అటు సీసీటీవీ ఫుటేజ్లో ఇంటరాగేషన్ చేస్తున్నారు, అటు డాగ్ స్క్వాడ్తో ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికి కూడా అది ఎవరన్నది ఇంకా పోలీసులు అయితే ఇంటరాగేషన్ చేస్తూనే ఉన్నారు, కనుక్కోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ రోజు ఏదైతే 18వ తారీఖు అయినటువంటి చెప్పినటువంటి ఏదైతే సమయం ఉందో ఆ 18వ తేదీ నాడు మరి ఏం జరిగింది అనేది దానిపైన ఆరా తీస్తున్నారు పోలీసులు. ఆ రోజు ఈ ప్రాంతానికి ఎవరెవరు వచ్చారు అనుమానాస్పదంగా అనే విషయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరా అన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ఈ ఇంట్లో అద్దె కొట్టినారు పైన, ఈ ఇంట్లో ఉన్నటువంటి వారిపైన కొంతమంది అనుమానించినప్పుడు కూడా వారిని కూడా ఇంటరాగేషన్ చేయడం జరిగింది. విచారణ చేసి దాదాపు వారిది ఎలాంటి తప్పు లేదని దాదాపుగా నిర్ధారణ చేసుకోవడం జరిగింది. మరి ఆ పాపను ఎవరు చంపి ఉంటారు అనేది ప్రస్తుతం ఒక ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈ ఒకవేళ బయట నుండి వచ్చినట్టయితే చంపినట్టయితే వాళ్ళకు బయట నుండి వచ్చి చంపినట్టయితే ఒకవేళ సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉన్నారు, సీసీ కెమెరాలో ఎన్నిసార్లు చూసినప్పుడు కూడా అది సరిగా దొరకనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మరి ఎవరు చంపి ఉంటారు? ఇంట్లో వాళ్ళు ఉన్నటువంటి ఈ ఇంట్లో వారు ఎవరైనా అనుమానం ఉన్నప్పుడు కూడా ఆ అనుమానాన్ని కూడా పోలీసులు నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. సో ఇప్పటికి 4 రోజులు కావాల్సినప్పుడు కూడా ఆ పాప మృతి ఎలా జరిగింది, హత్య ఎవరు చంపారు, ఎవరు చేశారు అనేది దానిపైన అయితే ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంది. నిన్న ఆ బాలిక సహస్ర, ఆ బాలిక తల్లిదండ్రులు ఇద్దరిని కూడా విచారణ చేయడం జరిగింది పోలీసులు. ఎందుకంటే వాళ్ళకి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేయడం జరిగింది. అటు సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, అదేవిధంగా ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళైనా కావచ్చు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వారు ఆరా తీయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి క్లూ అనేది దొరకపోవడంతో ప్రస్తుతం ఆ బాలిక హత్యకు గురైనటువంటి బాలిక సహస్ర తల్లిదండ్రులను రేణుక, కృష్ణ ఇద్దరిని కూడా వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తున్నారు, విచారణ అయితే చేయడం జరుగుతుంది. చాలా మంది అయితే ఇది ఎవరో ఇక్కడ ఉన్నటువంటి వారు కాకుండా వారికి ఏదో ఆ ఇద్దరు ఎవరైతే కృష్ణ రేణుక ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు, ఆ తల్లిదండ్రుల ఎవరైతే ఆ పెద్దల గొడవ, ఆ కక్ష అనేది ఆ పాప మీద తీశారా అనే దానిపైన అయితే చాలా మంది ఆరా తీస్తున్నారు. ఎందుకంటే దొంగలు వచ్చేంత అయితే ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఇందాక మనం చెప్తున్నట్టు ఇదంతా కూడా రద్దీ ప్రాంతం, దొంగలు అయితే వచ్చే అయితే ప్రసక్తి లేదు. ఎందుకంటే అక్కడ చాలా మంది పక్కన షాప్స్ ఉన్నాయి. ఎందుకంటే అరిస్తే గట్టిగా అరిస్తే అందరికీ వినిపిస్తూ ఉంటుంది. ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో దొంగలు వచ్చారంటే అది నైట్ టైంలో అంటే అది వేరు. ఇక్కడ చాలా రద్దీ ఉంది ప్లేస్, పక్కన షాప్స్ ఉన్నాయి, నిత్యం వేలాది మంది వెళ్తూ వస్తున్నారు. అది కూడా మళ్ళీ మార్నింగ్ నుండి మధ్యాహ్నం సమయంలో. సో దొంగలు వచ్చే అవకాశం లేదు. ఇది ఎవరో వాళ్ళకి తెలిసిన వాళ్ళే చేసే ఉంటారు అన్నట్టుగా ఆ కోణంలో అయితే పోలీసులు అయితే బాగా ఇంట్రాగేషన్ చేస్తున్నారు, విచారణ జరుపుతున్నారు. ఆ పేరెంట్స్ వాయిస్ అయితే తీసుకుంటున్నారు ఎక్కువగా. మీకు గతంలో ఎవరిపైన గొడవలు ఉన్నాయా, గతంలో ఎవరిపైన మీకు పాత కక్షలు ఉన్నాయా అనే దానిపైన అయితే ప్రస్తుతం అయితే ఆరా తీస్తున్నారు. వారిపైన ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తూనే ఉన్నారు. సో మొత్తానికైతే బాలిక హత్య, సహస్ర అనే బాలిక హత్య ఏదైతుందో ప్రస్తుతం రెండు రాష్ట్రాల ప్రజలను కూడా ఈ ఘటన కలిసివేస్తుందని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా ఎవరు చంపుకుంటారు, ఎందుకు చంపుకుంటారు ఆ బాలికను అంటే అంత కసి తీర చంపాల్సిన అవసరం ఏమొచ్చింది ఒక బాలికను? సరే, పెద్దవాళ్ళని చంపారంటే వాళ్ళకి ఏదైనా కక్ష ఉంటే చంపితే అది వేరు. పెద్దవాళ్ళ కక్ష చిన్నపిల్లల మీద అంత కసి తీర చంపుతారా అనేది కూడా చాలా మంది మదిలో అయితే మెదులుతుంది. సో మొత్తానికైతే పోలీసుల అదుపులో అయితే, అదుపు మీన్స్ వాళ్ళైతే విచారణ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ని కూడా వారు వాయిస్ రికార్డ్ చేసుకుంటున్నారు. దాని ద్వారా ఒకవేళ వాళ్ళు ఆ పేరెంట్స్ కనుక క్లారిటీగా సమాధానం చెప్పినట్టయితే పోలీసులకు కాస్త ఏదైతే విచారణ ఏదైతే వీళ్ళు తిరుగుతున్నారో ఆ విషయంలో ఏదో ఖచ్చితంగా ఒక పాయింట్ దొరికే అవకాశం ఉంది. దాన్ని బట్టి వాళ్ళు తొందరగా ఈ కేసును ఛేదించే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ ఈ ఏరియా అంతా కూడా చాలా మంది షాక్ గురవుతున్నారు. ఇప్పటికీ ఆ ఏరియా అంతా కూడా సైలెంట్గా ఉండిపోయింది. ఈ ఘటన జరగడంతో Kukatpally లోని సంగీత్ నగర్ అనే ఏరియా అంతా కూడా ఒకసారిగా ఉలిక్కి పడిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన జరగడంతో చాలా మంది ఇప్పటికీ భయాందోళనలో ఉన్నారు, చాలా మంది భయపడుతున్నారు కూడా. అసలు ఒక చిన్న పాపను, ఒక 10 సంవత్సరాల పాప, 6వ తరగతి చదువుతున్నటువంటి ఒక పాపను 21 కత్తిఘాట్లు పడేలాగా చంపాల్సిన అవసరం ఎందుకు ఉంటుందని చెప్పేసి చాలా మంది అయితే అక్కడ అనుకుంటున్నారు. చాలా మంది అయితే చర్చలు జరుపుకుంటున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇంటి వద్ద కూడా ఇంటి ఓనర్లు కూడా online delivery boys not allowed inside అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రత్యేకంగా బోర్డు కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ ఓనర్లు కూడా online delivery boys not allowed inside అని చెప్పేసి బోర్డు కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఓనర్లు వాళ్ళు కూడా చాలా మంది ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కదా. సో దొంగతనాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒక బోర్డు కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఎవరు కూడా రావద్దు ఇంటి లోపలికి అని చెప్పేసి జాగ్రత్తగానే ఉన్నారు. కానీ ఆ రోజు ఆ తండ్రి, తల్లి, అదేవిధంగా ఆ బాబు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ పాప హత్య గురైందంటే వాళ్ళు పకడ్బందీగానే, అంటే ఎవరు లేని సమయం చూసి ఆ పాపను సహస్రను హతమార్చుంటారనేది చాలా మంది అయితే అనుకుంటున్నారు. అంటే ఇది ఎప్పటి నుంచో అప్పటికప్పుడు అనుకున్నది కాదు, వారు పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఎవరు లేని సమయంలో చూసి ఆ పాపపై ఈ ఘాతకానికి అయితే పాల్పడ్డారని అయితే చాలా మంది అనుకుంటున్నారు. సో మొత్తానికైతే పోలీసులు అయితే దీనిపైన విచారణ చేపట్టారు. ఇది కాస్త 4-5 రోజులు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ దీనిపైన అయితే ఒక క్లారిటీ అయితే రాలేదు. వాళ్ళైతే అందరినైతే విచారణ అయితే చేపడుతున్నారు. సో వాళ్ళ పేరెంట్స్ అయితే వాయిస్ తీసుకుంటున్నారు. ఒకవేళ పేరెంట్స్ కనుక గతంలో వారికి ఏమైనా జరిగినటువంటి గొడవల విషయం కావచ్చు, ఈ మధ్య కాలంలో వారికి జరిగినటువంటి ఏదైనా పరిస్థితులు ఒకవేళ కనుక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే పోలీసులకు ఈ కేసు ఛేదించే విషయం అయితే తొందరగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. కానీ ఒక్కసారిగా Kukatpally లోని ఈ ఇంట్లో జరిగినటువంటి ఏదైతే బాలిక హత్య ఏదైతుందో ప్రస్తుతం అయితే అది కలకల రేపిందని చెప్పుకోవచ్చు రెండు రాష్ట్రాల్లో. కెమెరా పర్సన్ సాయితో అనిల్, VishwamTV, Kukatpally సంగీత్ నగర్ నుండి.